ఇన్నాళ్లకు నువ్వు నిజంగా వచ్చావా? నువ్వు వెళ్ళిపోయినప్పటి నుండి వంట చేయలేదు. ఈరోజు సువాసన కూడా కొత్తగా అనిపిస్తుంది. రోజు వచ్చేస్తానని మనసులో అనుకుంటూ బతికాను.
కానీ ఊరు కూడా మారిపోయింది.
ఇది ఒక కాలా అనుకున్నాను గాని నిజంగా నువ్వు నా ముందు కూర్చున్నావు.
ఊరు కాదు, మనం మారిపోయాం.
ఊరు మళ్ళీ నవ్వింది, నువ్వు వెలుగులోకి తెచ్చిన బిడ్డ కోసం.
ఈ పండుగ మన మనసుల్లో మొదలైంది. మీరు మా హృదయాలలో చీకటిని నయం చేసిన కాంతి.
ఈ నీటి ద్వారా మీరు పరిశుద్ధులగుదురుగాక. దేవుని ఆశీస్సులు మీపై ఉండునుగాక. వీధులను మర్చిపోయాను, కానీ నీ గళం మాత్రం ఎన్నడూ మర్చిపోలేను.
నీ వెళ్లే ముందు మాకిక్కడ చిన్న రొట్టెలంగడుంది, గుర్తుందా?
దేవుడు మిమ్మల్ని కరుణించి బాయిని ఇచ్చాడు.
దేవునికి వందనాలు.
It feels right that his first steps begin.
I prayed often the doors of the chapel.
లోపలికి రండి బిడ్డలారా, దేవుడు మిమ్మల్ని దీవించునుగాక.
తండ్రి, ఈ బిడ్డను ఆశీర్వదించండి, అందరికీ సహాయకరంగా ఉండడానికి సహాయం చేయండి.